నెల్లూరు జిల్లా తడ దగ్గర భారీగా నగదు పట్టుబడింది. ఏపీ తమిళనాడు సరిహద్దు చెక్పోస్టు దగ్గర తనిఖీలు నిర్వహించిన పోలీసులు తమిళనాడు వెళ్తున్న కారులో 2 బ్యాగుల్ని స్వాధీనం చేసుకున్నారు. అందులో సుమారు 6 కోట్ల విలువైన 2000 రూపాయల నోట్ల కట్టల్ని గుర్తించారు. IT అధికారులకు సమాచారం ఇచ్చిన తడ పోలీసులు నిందితుల్ని అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు. మరిన్ని అప్డేట్స్ మా నెల్లూరు రిపోర్టర్ నరసింహులు అందిస్తారు. నరసింహులు, చెప్పండి, ఏం జరిగింది అసలు?
ప్రతిభ, ఇవాళ మధ్యాహ్నం 2 గంటల సమయంలో ఆంధ్ర తమిళనాడు సరిహద్దు మండలంగా ఉన్నటువంటి తడ పోలీస్ స్టేషన్ సమీపంలో AP 37 KC 8280 అనే నెంబర్ గల కారు తమిళనాడు వైపు వెళ్తుంది. అందులో చెకింగ్ పాయింట్ వద్ద ఎస్ఐ వెంకటేశ్వర్లు చెక్ చేయగా దాదాపుగా 6,42,00,000 రూపాయలు విలువ చేసేటటువంటి 2000 రూపాయల నోట్లను అక్కడ స్వాధీనం చేసుకున్నారు. తూర్పుగోదావరి జిల్లా నర్సాపురంకు చెందినటువంటి హరిబాబు, సురేష్ అనేటటువంటి ఇద్దరు ఆ కారులో ప్రయాణిస్తున్నట్టుగా వాళ్ళు గుర్తించి వాళ్ళని అదుపులోకి తీసుకోవడం కూడా జరిగింది. దానికి సంబంధించినటువంటి ఆ డబ్బులకు సంబంధించినటువంటి లెక్కలు అన్ని కూడా వాళ్ళు సరైన సమాధానం చెప్పకపోవడం వల్ల మొత్తం ఆ క్యాష్ ను కూడా వాళ్ళ స్వాధీనం కూడా చేసుకోవడం జరిగింది. అక్కడ నుంచి ఆ సొమ్మును మొత్తం ఈ రోజు మళ్ళీ జిల్లా ఎస్పీ కార్యాలయానికి తరలించి ఇక్కడ IT అధికారులను కూడా పిలిపించి వాళ్ళతో ఈ డబ్బులు ఎలా వచ్చినాయి, దానికి ఉన్నటువంటి లెక్కలేదని తేల్చేటటువంటి పనిలో పడ్డారు ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు. ఇంకోవైపు చూస్తే ఈ డబ్బుల వ్యవహారంలో ఇది ఇటీవల సంక్రాంతి సంబరాల సందర్భంగా గోదావరి జిల్లాలో జరిగే కోడి పందాల సందర్భం, కోడి పందాల్లో వచ్చినటువంటి ఈ బెట్టింగ్లు కానీ దానికి సంబంధించిన సొమ్ముగా కూడా కొంత అనుమానం కూడా వ్యక్తం చేస్తున్నారు ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు ప్రతిభ. ఇంకోవైపు చూస్తే ఈ డబ్బులు దాదాపుగా 6,42,00,000కు సంబంధించినటువంటి సమాచారం గోదావరి జిల్లా నుంచి కారు బయలుదేరినప్పటి నుంచి కూడా నెల్లూరు పోలీసులకి సమాచారం అందినట్టుగా కూడా ఇంకొక వైపు నుంచి కూడా పోలీసుల నుంచి మనకు ఒక సమాచారం అందుతా ఉంది ప్రతిభ.
Right Narasimhulu, thank you.